ఉరకలెత్తే యువ పరాన్న జీవులుగా ఎప్పుడూ మారకూడదని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచించారు. సీడాప్ డిఆర్డీఏ సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో డ్వాక్రా మహిళా సంఘాల వీవోలతో గ్రామీణ యువతకు ఉచిత శిక్షణ, ఉపాధి అవకాశాలపై నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మారుతున్న యువత దృక్పథంపై ఆయన మాట్లాడారు. గ్రామీణ యువతకు కూటమి ప్రభుత్వం ఒక సువర్ణ అవకాశాన్ని కల్పిస్తోందని, అందరూ ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని కోరారు. సీడాప్ డిఆర్డీఏ అందిస్తున్న ఉచిత శిక్షణను అందిపుచ్చుకోవాలని, ఉద్యోగ ఉపాధి రంగాల్లో స్థిరపడాలని కోరారు. ఎంతో కష్టించి తల్లిదండ్రులు చదివిస్తే వారిపై ఆధారపడకుండా ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకునే విధంగా యువత అడుగులు వేయాలని సూచించారు.
మనం ఒక వయసు వచ్చిన తర్వాత పరాన్నజీవి అంటే దాని ఆహారం అది సంపాదించుకోదు. ఎంతో కష్టపడి బిడ్డల్ని చదివించుకున్న తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో కొన్ని ఇండస్ట్రియల్ హబ్స్ కోసం కూడా పోరాటం చేస్తా ఉన్నాం. యువత అర్థం చేసుకోవాలి, కష్టపడి తల్లిదండ్రులు పెంచిన తర్వాత మనకి రెక్కలు వచ్చిన తర్వాత కూడా ఇంకా తల్లిదండ్రుల మీద ఆధారపడి బతకూడదు. మనం సంపాదించుకోవాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనం ఎదగాలి, ఆర్థిక స్వావలంబన దిశగా మన ప్రయాణం సాగాలి అనే ఆలోచన యువతలో రావాలి. 10th క్లాసో, ఇంటరో, డిగ్రీయో వాళ్ళ చెమట రక్తం దారపోసి మనల్ని చదివించారు. ఇంకా మనం వాళ్ళకి భారంగా మిగలకూడదు. కనీసం మన బతుకు మనం బతకాలి. వీలైతే నీ ఆదాయం పెరిగితే కుటుంబాన్ని ఆదుకోవాలి. ప్రతి గమ్యం కూడా ఒక అడుగుతోటే మొదలవుతుంది. ఒక్కసారే ఈరోజు మనం చూసిన అంబానీలు కూడా ఒకరోజు సైకిల్ మీద తిరిగిన వాళ్ళే గుర్తుపెట్టుకోవాలి. ఎంతోమంది పారిశ్రామికవేత్తలు జీరో నుంచి స్టార్ట్ అయ్యి నిర్మా సబ్బు, నిర్మా పౌడర్ చూసాం. ఇంటింటికి తిరిగి సేల్స్ బాయ్ ఉద్యోగం చేసుకుని సర్ఫ్ తయారు చేసి అమ్ముకున్నాడు. ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు మన ఉదాహరణలు. ఒకేసారి మనం కోటీశ్వరులం అవ్వాలా, ఒకేసారి మనకి ఏదో మన కృషితోటి, మన పట్టుదలతోటి, మన కార్యదీక్షతోటి మనం ముందుకు పోగలుగుతాం. తల్లిదండ్రులకి భారంగా బతకడానికి ఇక్కడే ఉండాలనే ఆలోచన నుంచి యువత బయటికి రావాలి. మన లక్ష్యాన్ని నిర్ణయించుకోవాలి ప్రతి యువకుడు కూడా, చిన్నదైనా పెద్దదైనా.
సమాజంలో ఏ వ్యక్తి అయినా సరే నిజాయితీగా కష్టపడే వ్యక్తిని మనందరం కూడా గౌరవించాలి. మనందరి ఆలోచన ఫ్రీగా డబ్బులు రావాలి అని ఆలోచన చేస్తే సమాజం అంతా కూడా దోపిడీకి గురవుతుంది. అందరూ దోపిడీదారులు అయిపోతారు. An idle man's mind is devil's workshop. ప్రతి మనిషి కూడా ఏదో ఒక పనిలో బిజీగా ఉండాలి. అది చిన్న పన పెద్ద పని అనేది కాదు. మనకు చేతనైంది, మనం చేయగలిగింది, మనకు అందుబాటులో ఉన్నది వనరులను ఉపయోగించుకొని మనం ఏ విధంగా ఎదగాలని మన ఆలోచన చేయాలి. కాస్త శరీరాన్ని వంచితే మనకు పోయేదేమీ లేదు, ఆరోగ్యం బాగుంటుంది తప్పితే. గ్రామాల్లో నిరుద్యోగ యువతకి ఒక భవిష్యత్తును కల్పిద్దామనే ఉద్దేశంతో ఈరోజు సీడాప్ చైర్మన్గా దీపక్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. నేను సాధించగలను, అపజయాలు ఎదురవుతాయి ఒక్కోసారి, అయినా కానీ మనిషి నిరాశపడదు. మనిషి ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోకూడదు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అప్పుడు మాత్రమే మన గోల్ని మనం రీచ్ అవ్వగలుగుతాం.